నమస్తే, welcome to Sun 1 News. Jayashankar Bhupalpally జిల్లా మల్హర్ మండలం మల్లంపల్లి గ్రామంలో గౌడ కులస్తులకు సంబంధించిన 14 ఎకరాల 30 గుంటల భూమిలో సుమారు 4 ఎకరాల భూమిని కొంతమంది గ్రామస్తులు కబ్జా చేసి మేము అడ్డొస్తే మమ్మల్ని కొడుతూ బెదిరిస్తున్నారని గౌడ కులస్తులు తెలిపారు. తాత ముత్తాతల కాలం నుండి ఈ భూమిలో మా ఆధీనంలో ఉందని కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు మా భూమి మీద కన్నేసి కబ్జా చేస్తున్నారని, వెంటనే మా భూమిని, మాకు ఉన్నటువంటి భూమిని వదిలేయాలని, జిల్లా కలెక్టర్కు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. తాటి చెట్టు ఎక్కి మోకాళ్లపై నిరసన తెలియజేశారు. మా భూమిని మాకు ఇప్పించాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీలకు వాళ్ళు కోరారు.
పేరు తాళ్లపల్లి సదా, గౌడ సంఘ ప్రెసిడెంట్ని. మా తాతల ముత్తాతల కాడ నుండి ఎక్కిన భూములు మావి కొనుక్కున్నాయి. ఇవన్నీ కొనుక్కుంటే ఇప్పుడు ఈ మధ్యలో ఈ 5-6 నెలల కానుండి మాదని వేరేటోళ్ళు కబ్జా చేయడానికి వస్తున్నారు. వారు ఎవరెవరు అనేది కూడా చెప్తాం.
ఏ ఊరు మీది?
మాది మల్లంపల్లి, మల్హార్ మండల్, జిల్లా జయశంకర్. అప్పటి నుండి మేము మాకు తెలియనప్పటి కూడా మా తాతలు ఎక్కిండ్రు. అప్పటికి 100, 150 సంవత్సరాలు మాకు తెలియదు ఇక అప్పటికా నుంచి అనేది. కానీ మా తాతలు తండ్రుల కాడ నుంచి ఎక్కుతుంటే మేము కూడా ఎక్కుతాను, కొనుక్కున్నాం భూమి. అప్పటి నుండి ఎవడు లేని బాపతోళ్ళు ఇప్పుడు 5-6 నెలల కానుండి మాదని వస్తున్నారు. కబ్జా ఇప్పుడు తాళ్ళు అన్ని మీద మొగులు చచ్చిపోవడంతో వీళ్ళు నాది నాది అని వీళ్ళు ఊరోళ్ళు వేస్తున్నారు. అప్పుడు వాళ్ళే ఉండి కూడా మాకు పింఛింగ్ కొట్టించారు. ఇప్పుడు మధ్యలో మరి ఇది వచ్చింది.
వాళ్ళ పేరు చెప్పాలి.
వాళ్ళ పేరు, అరే పేర్లు అన్నప్పుడు పేర్లు చెప్తా ఇక.
చెప్పు ఎవరు?
అజ్మీర జంపయ్య, అంబోతు అంకుడతు లక్పతి, అట్టెం సంతోషు, నాగవెల్లి సంతోషు, భీముని సారయ్య, సుంచుల ఓదెలు, పిట్ట శంకరి, భూక్య మోహన్, ఎనిమిది మంది వీళ్ళు.
సుమారు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మాది 14 ఎకరాల 30 గుంటలు మా భూమి. వాళ్ళు 4 ఎకరాలు కొన్నామని 4 ఎకరాలు దొబ్బుతున్నారు. మాది 14 ఎకరాల 30 గుంటలు. మాకు మా గౌడ సంఘం పేరు మీద ఉంది. కంఠమహేశ్వర సంఘం పేరు మీద 14 ఎకరాల 30 గుంటలు ఉంది. మేము ఒక్కరికొక్కరే చేయించుకోలేదు, దేవుని పేరు మీద ఉండాలని చేయించినాం. సంఘం మీద చేయిస్తే మీకు పట్టాలు దేపోరి, లొట్ట అది దేపోరి, ఇది దేపోరి అని వీళ్ళు మాట్లాడుకుంటూ మమ్మల్ని బతకని బానిస చేస్తారు. మమ్మల్ని అంత బతకనిస్తలేరు. వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకుంటూ మమ్మల్ని అది చేస్తున్నారు.
ఇది జిల్లా కలెక్టర్ గారిని మీరు ఏం కోరుకుంటా ఉన్నారు?
అయ్యా, మాకు మా గౌడ సంఘానికి మంచి మాకు మేలు చేయాలి. మేము ఇన్ని రోజులు కష్టపడి ఆపుకున్న దాన్ని కొనుక్కున్నాం, ఆపుకున్నాం. మమ్మల్ని ఇప్పుడు ఊసపుచ్చుకుంటారు. మాకు సహకరించగలరని.
మాది మల్లంపల్లి. మేము వెనకటి సంది మా తాతల ముత్తాతల కానుంచి మేము ఈ భూములు, మేమే చెట్లు వనం ఉన్నది. మేము చెట్లు ఎక్కుకునే వరకే మేము ఇట్లా ఇది ఓపెన్గా మా కుల వృత్తి పని చేసుకుని బతుకుతాను.
అయితే ఇప్పుడు మేము ఒక కమలాపుర పోళ్ళము, ఈ మల్లంపల్లి మొత్తం కలిసి ఒక 70 మంది, 70 మంది ఉన్నప్పుడు మేము కలిసి చేసుకున్నాం. ఇట్లనే తాళ్ళు ఎక్కుకుంటా మంచిగా కలిసిమెలిసి ఉన్నాం. మాకు కమలాపుర పోళ్ళకు మాకు కొద్దిగా గొడవలు వచ్చి వాళ్ళు కొంతమంది విడిపోయారు, కొంతమంది మేము ఇక్కడ ఉండిపోయినాం. మేము ఆ కానించి కూడా ఇప్పుడు మంచిగా తాళ్ళు ఎక్కుకుంటాను, మా సందాల మేము బతుకుతాను. అయితే ఈ జంపయ్య, అజ్మేర జంపయ్య అనేటైనా, అరే మీకు ఏం కాదురా బిడ్డ, మంచిగా పోయేటోళ్ళు పోని, మీకు ఉన్న మీ భూమి వరకు నేను అద్దు కొట్టిస్తా అని జేసీబీతోని చుట్టూ మొత్తం కట్ట మంచిగా కట్ట పోయించిండు.
ఎప్పుడు?
ఓ 15 సంవత్సరాల కింద, 15 సంవత్సరాల కింద కట్ట పోయించిండు.
20, 30, 25 సంవత్సరాలు, 15, 20 సంవత్సరాలు.
15 సంవత్సరాల కింద కట్ట పోయించిండు. కట్ట పోయించిన వాళ్ళు ఇక మేము మాకేంది మంచిగా మాదే భూమి అనుకొని మేము దీని మీద తాళ్ళు ఎక్కుంటాను, బతుకుతాను. సార్ల దగ్గరికి పోయినాం, ఎంఆర్ఆవు దగ్గరికి పోయినాం. పోతే అయినా మనకు ఎట్లా మరి మీరు ఇంతమంది గౌండోళ్ళు ఉన్నారు, ఎవరి పేరు మీద ఎక్కియాలి, ఎట్లా చేయాలి, మీ ఆధార్ కార్డు ఇరి అని అంటే ఇప్పుడు ఎవరి పేరు మీద ఎక్కించినా ఏం జరుగుతుందో ఈ కులం సంఘం పని అని అద్దాని మా కంఠమా మహేశ్వరుని దేవుని పేరు మీద మాకు 14 ఎకరాల 30 గుంటల భూమి కావాలని మేము చెప్పుకున్నాం. ఆ సార్తో చెప్పుకుంటే మాకు ఆన్లైన్లో కొడితే వెళ్ళేటట్టు మొత్తం పానికొచ్చింది.
కబ్జా చేసుకుంటాను. పానికి వచ్చింది.
ఇప్పుడు ఆన్లైన్లో కొడితే మాకు 14 ఎకరాల 30 గుంటల భూమి ఆన్లైన్లో వెళ్తుంది.
కంఠమహేశ్వర సంఘం పేరు మీద వచ్చింది.
కంఠమహేశ్వరుని పేరు చెప్తే వెళ్తుంది. ఈ అసొంటి భూమిని మళ్ళీ డిజిటల్ కింద దాన్ని ఆపేసిండు ఆయనే. ఆడ పట్ట కాకుండా బుక్ లేకపోతే బుక్ అయ్యేది ఉండే, దాన్ని ఆపేసి ఇప్పుడు మూడు సంవత్సరాల సంధి ఓపిక బట్టి మేము ఎల్లమ్మ దేవుణ్ణి పెట్టుకుంటామని ఊరు ఊరుకు దేవుడు ఉన్నది.
ఆపిన వాళ్ళు ఎవరి పేరు చెప్పవా?
అరే మనం కూడా ఓ దేవుణ్ణి పెట్టుకోవాలి, మనకు ఈ చెట్లన్నీ చత్తాని ఆ దేవుని మహిమ కూడా కొంత ఉండవచ్చు అనుకొని మేము అందరం గౌండలో అందరం కుప్ప చేసుకొని ఊరు ఊరుకున్నది కదా మేము కూడా దేవుని చేసుకుంటామని అందరం కుప్ప అయినాం. అది ఆ పెద్ద మనిషిని కూడా పిలిచినాం. ఆ పెద్ద మనిషిని కూడా పిలిచి ఇట్లా మేము గుడికి కట్టుకుంటాను, ఇట్లా చేసుకుంటాను అని అంటే, అరే కట్టుకోరి, ఊరు ఊరుకున్నది మంచిగా ఊళ్ళో దేవుని పెట్టుకుంటే కూడా అందరికీ ఊరికి కూడా మంచిగా ఉంటుంది, మీకు మంచిగా ఉంటుంది, అందరికీ మంచిగా ఉంటుంది అని చెప్పిండు. చెప్పినాక ఆయన పిలిచే అయ్యగారిని పిలిచి ముగ్గు పోయించుకున్నాం, గుడి మొదలు పెట్టినాం. మంచికి 16,000 16,000 పెట్టి మొత్తం దేవుని పిల్లర్సులు లేపుకున్నాం, స్లాబ్ లేపుకున్నాం, దేవుళ్ళ విగ్రహాలు కూడా చేపించుకుంటాను. చేపించుకుంటా అంటే వీళ్ళు ఏం చేసారు, ఈ మళ్ళీ జంపని అన్నట్టయినా అరే వీళ్ళు ఈ భూములన్నీ అమ్ముకునే తట్టున్నది, ఈ భూములన్నీ అమ్ముకునే తట్టున్నది, ఇక వీళ్ళు తాళ్ళు సత్తాని అని పోతారు. ఇక అదేదో ఇప్పుడు వాళ్ళ పేరు మీద పట్టలేదు కాబట్టి ఒక 4 ఎకరాల భూమి ఏదో లింగారెడ్డి పేరు మీద ఉన్నదని, లింగారెడ్డి పేరు మీద ఉన్నదని అది ఇగో ఆయన పేరు చెప్పుకుంటా, ఆయన పేరు చెప్పుకుంటా లింగారెడ్డి భూమి అని చెప్పుకుంటా వీళ్ళకి వచ్చి మాకు ఆ ట్రాక్టర్లు పెట్టి దొబ్బుచ్చుకొని అమ్ముకుంటాం అని చూస్తారు.
ఏ బరాబర్.
చూస్తే ఇప్పుడు మేము ఏం చేసినాం, అరే మన భూమి అంతా దొబ్బుకుంటారని ఓ 10 మంది వచ్చి ఆపినాం. ఆపి ఈనాక వాళ్ళు మొత్తం కొట్టేదందుకు వచ్చారు. మా ఇద్దరు పోరగాళ్ళని కొట్టిర్రు. కొట్టినాక మేము పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్లో చెప్పుకున్నాం. ఆ శ్రీధర్ బాబు దగ్గరికి పోయినాం, ఆయనకు చెప్పుకున్నాం. ఆ ఎంఆర్ఓ దగ్గరికి అందరికీ పోయి చెప్పుకున్నాం. కలెక్టర్ చెప్పినాం. చెప్పుకున్నాక ఇప్పుడు మాకు మీది ఏదన్నా డీటెయిల్ ఉంటే మీకు మోక సర్వే చేసి మీకు ఎవరికి ఉన్నది వెనకడ సంది మీరు తాళ్ళెక్కుకుంటా అంటే మీకే అవుతుంది భూమి. వాళ్ళు వెనక ఇప్పుడు వచ్చి వాళ్ళు భూమి దొబ్బుకుంటానని అమ్ముకుంటానంటే అలా కాదు, మీకు అయితే మీరు ఏం బాధపడకుర్రు అని మాకు లీడర్లు కొంతమంది చెప్పారు.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
మాకు మా భూమి కావాలి, మా భూమి మాకు కావాలి. మీరు
అలా పేరు పెట్టు, మళ్ళీ అందరి పేరు చెప్పు.
ఈ జంపయ్య, అజ్మీర జంపయ్య, లకుపతి, బీయింగ్ సారయ్య, ఈ బోయల ఓదెలు, మన అట్టం సంతోషు, అది నాగవెల్లి సంతోషు, ఈ పిట్టల శంకరి, ఈ భూక్య మోహను, వీళ్ళు మొత్తం మా భూమిని దొబ్బుకొని మాది భూమి అని దొబ్బుకొని వచ్చి.